హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Rosy divine tarot. So ఈ రోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీ చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చెక్ చేద్దామండి. మీరు మీ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారని. సో మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి, అంటే వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. సో మీ మధ్య ఏదైతే గొడవలు జరిగాయో దాని గురించి అయితే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీ పర్సన్కి మీకు జరిగిన గొడవలు కానీ, ఇక్కడ చాలామంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. అంటే కొంతమందికి ఫ్యామిలీ కనిపిస్తుంది. ఆ ఫ్యామిలీ వల్లే మీ మధ్య గొడవలు జరిగాయి. సో ఏదైతే గొడవలు జరిగాయో ఇవి ఎలా తగ్గాలి, ఇవి ఎలా మళ్ళీ సాల్వ్ అయ్యి మళ్ళీ మేము ఎలా మాట్లాడుకోవాలనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే గొడవలు జరిగిపోయాయో వాటి గురించి అయితే ఆలోచిస్తున్నారండి మీరు. అవన్నీ పోయి మళ్ళీ మేము ఎలా కలవాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. ఈ సిచ్యువేషన్ మీకు చాలా డిఫికల్ట్గా కనిపిస్తుంది. కొంతమందికి మనీ పరంగా, రిలేషన్ పరంగా ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలో మీకు అర్థం కావట్లేదు. సో ఎలా బ్యాలెన్స్ చేయాలనేది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో కొంతమంది మీ పర్సన్స్ మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చండి అన్నిట్లో. సో మీరైతే కొత్త ఐడీస్తో వాళ్ళకి కాల్ చేయడం, కొత్త నెంబర్స్తో కాల్ చేయడం కానీ, వేరే ఐడీస్తో మెసేజ్ చేయడం కానీ అలా అయితే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ని మీరు స్టాక్ చేస్తున్నారండి. వాళ్ళ వాట్సాప్ డీపీలు చూడటం కానీ అలా అయితే చేస్తూ ఉన్నారు. సో స్టక్ అయిపోయి ఉన్నారండి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు స్టక్ అయిపోయారు. ఎందుకంటే మీ పర్సన్ ఇప్పుడు బ్లాక్ చేశారు, అన్నిట్లో బ్లాక్ చేశారు. సో మీ పర్సన్ని కాంటాక్ట్ అవ్వడానికి లేదు. సో కొంతమంది అయితే మీ పర్సనే అవాయిడ్ చేస్తూ ఉంటే సో మీరే సైలెంట్ అయిపోయారు ప్రస్తుతానికి. మీ పర్సన్ చేసే బిహేవియర్ వల్లే మీరు సైలెంట్గా ఉన్నారు. సో మీ పర్సన్కి చాలా ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది. సో కానీ ఈ రిలేషన్లో మీకు ఇంకా ముందుకెళ్ళాలని ఉందండి. ఇక్కడ అన్ని రాసుల వాళ్ళు కనిపిస్తున్నారు. మీకు మళ్ళీ రీయూనియన్ అవ్వాలని ఉంది. కొంతమంది అన్మ్యారీడ్ పీపుల్ ఉంటే సో మీకైతే మ్యారేజ్ అవ్వాలని ఉంది. మీ పర్సన్కి మీకు మ్యారేజ్ అవ్వడం కోసం చాలామంది అయితే ఎదురు చూస్తున్నారండి, మీ పర్సన్కి మీకు మ్యారేజ్ అవ్వాలని. ఇక్కడ కొంతమంది మ్యారీడ్ వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. లవర్స్ అయితే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ కనిపిస్తున్నాయి. సో మీ పర్సన్తో మీరు కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారండి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీరు స్టక్ అయ్యి ఉండొచ్చు కానీ సో మీ పర్సన్తో అయితే మీకు లైఫ్ లీడ్ చేయాలనుంది, కంటిన్యూ చేయాలనుంది. సో కొంతమంది మనీ మీద ఫోకస్ చేస్తున్నారు, ఏదైనా వర్క్ మీద, మనీ ఎర్నింగ్ మీద ఫోకస్ పెట్టారు. ఇక్కడ మీ పర్సన్కి మీరు మనీ పరంగా కూడా హెల్ప్ చేసి ఉండొచ్చు. స్ట్రక్ అయిపోయారండి. మీకు ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళాలని ఉంది కానీ మీ పర్సన్ చీట్ చేశారు, మిమ్మల్ని బాధ పెట్టారు. అంటే మీరు ఎంత కాంటాక్ట్లోకి వెళ్ళాలన్నా, మీరు ఎంత మాట్లాడాలనుకోవాలన్నా వాళ్ళు మీకు సమాధానం చెప్పట్లేదు, మీకు ఆన్సర్ ఇవ్వట్లేదండి. వాళ్ళు తప్పించుకొని తిరగడం కానీ, మిమ్మల్ని అవాయిడ్ చేయడం కానీ అలాంటివి అయితే చేస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చీట్ చేశారు. అంటే నమ్మించి, అంటే ఒక మాట ఇచ్చి ఆ మాట నిలబెట్టుకోలేదు మీ పర్సన్. అంటే మ్యారేజ్ చేసుకుంటాను కానీ, లైఫ్ లాంగ్ ఉంటానని కానీ అలా మాట ఇచ్చారు. కానీ ఈ పర్సన్ అయితే అలా లేరు, వాళ్ళ బిహేవియర్లు అయితే చేంజ్ వచ్చింది. సో మీరైతే ఈ రిలేషన్లో కంటిన్యూ చేయాలనుకుంటున్నారు కానీ ఎక్కడో మీకు డౌట్ ఉంది.
సో మీకు ఎలా ముందుకెళ్ళాలో అర్థం కావట్లేదు. మీరైతే స్టక్ అయ్యి ఉన్నారండి. స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. అంటే ఏ యాక్షన్ తీసుకోవాలో మీకు అర్థం కావట్లేదు, సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే మీరు మీ పర్సన్ గురించి చాలా చేజ్ చేశారు, చాలా తగ్గారు. అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా లేకుండా మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించడం, మీ రిలేషన్ని మీరు నిలబెట్టుకోవడానికి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా తగ్గించుకొని ఈ రిలేషన్లో ముందుకు వెళ్ళారు. బట్ ఏంటంటే ఇంకా వెళ్ళడానికి మీ వల్ల కావట్లేదు. ప్రస్తుతానికి మీరు స్టక్ అయ్యారు. ఏంటంటే ఇప్పుడు మీ మిస్టేక్ ఉన్నా లేకున్నా మీరైతే మీ పర్సన్ అయితే తప్పు వాళ్ళదైనా సరే ఒప్పుకోరండి. వాళ్ళ తప్పు ఉందని అయితే ఒప్పుకోరు. సో మీరైతే మేనిఫెస్ట్ చేస్తున్నారండి రిలేషన్ ఇంకా కంటిన్యూ అవ్వాలని. కాకపోతే కొంచెం డౌట్ అనేది ఉంది మీకు, ఎలా ముందుకెళ్ళాలి ఏంటి అని స్టక్ అయితే అయ్యారు మీరు. బట్ స్టిల్ ఏంటంటే మీ పర్సన్ని మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. 24/7 మీ పర్సన్ గురించి మీరు ఆలోచన అయితే చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారండి. కొంతమందికి డైవర్స్ అయ్యి ఎండ్ అయితే అయిపోయింది రిలేషన్. సో సెపరేషన్ వచ్చింది, కొంతమందికి అయితే సెపరేషన్ వచ్చింది. సో బ్రేకప్ అయ్యింది, కానీ కంటిన్యూ అవ్వాలని మీకు మనసులో అయితే మీ పర్సన్తో కలిసి ఉండాలని అయితే ఉంది. కొంతమంది డైవర్సీ వాళ్ళు కనిపిస్తున్నారండి, కోర్టు కేసులు ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. మీ వైపు న్యాయం జరగాలని అయితే చూస్తూ ఉన్నారండి. సో ఎండ్ చేసుకున్నారు, బట్ మీకు ఆ ఎండింగ్ నచ్చలేదు. సో ఇంకా మీ రిలేషన్లోనే మీకు కంటిన్యూ చేయాలని ఉందండి. ఎస్, మీ పర్సనే మీకు విష్ఫుల్మెంట్. మీ పర్సన్ ఉంటేనే మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ పర్సన్ చాలా అంటే అందంగా ఉంటారు, ఎదుటి వారిని బాగా అట్రాక్ట్ చేస్తారండి. వాళ్ళ మాటలు కానీ వాళ్ళ బిహేవియర్ కానీ. మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ కూడా ఉండే అవకాశం ఉంది, అంటే వాళ్ళు చాలా అట్రాక్టివ్గా ఉంటారు కాబట్టి. కొంతమందికి రీసెంట్గా స్టార్ట్ అయిన లవ్ అయ్యి ఉండొచ్చండి. 1 ఇయర్ కానీ 1.5 ఇయర్ కానీ కొన్ని మంత్స్ కానీ అయ్యి ఉండొచ్చు. అంటే అందరూ కాదు, కొంతమందికి. సో రైట్ టైం కోసం అయితే చూస్తున్నారు. మీ రిలేషన్లో చేంజ్ రావాలని అయితే కోరుకుంటున్నారండి మీరు. మీకు ఈ సెపరేషన్ నచ్చలేదు, మీకు మంచి రోజులు రావాలనుకుంటున్నారు. మీ కెరీర్ పరంగా కానీ, మీ లవ్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ మీకైతే మంచి రోజులు రావాలని అయితే మీరు ఎదురు చూస్తున్నారు. రైట్ టైం కోసం చూస్తున్నారు. సో టైం మారకుండా ఉంటుందా అనేది చూస్తున్నారండి. మీ పర్సన్ అయితే పాస్ట్లో చాలా బాగున్నారండి. కొన్ని రీజన్స్ వల్ల ఈ సెపరేషన్ వచ్చింది. సో ఇప్పుడు ఇలా ఉన్నారు, కానీ మీ పర్సన్ అయితే మీ మీద చాలా కేరింగ్, ప్రేమ, ఫస్ట్లో అయితే చాలా బాగున్నారు. సో అయినా మీ పర్సన్ ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెట్టి వెళ్ళారండి. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మిమ్మల్ని వదిలేసి వెళ్ళారు. కొంతమంది మీరే వెళ్ళేలా చేశారు వాళ్ళ బిహేవియర్తో. సో మీకైతే మీ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళినందుకు మీకైతే చాలా బాధ అయితే ఉంది, చాలా. ఎందుకంటే పాస్ట్లో మీ పర్సన్ బాగానే ఉన్నారు. సో సడన్గా మీ పర్సన్లో చేంజ్ అనేది వచ్చింది. సో మళ్ళీ మీకు జస్టిస్ జరగాలని, మళ్ళీ ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలని అయితే మీరు అనుకుంటున్నారు.
సో వెయిట్ చేస్తున్నారండి మీ పర్సన్ గురించి మీరు. మనీ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో ఈ రిలేషన్లో మీరు చాలా ఎఫర్ట్స్ పెట్టారండి. ఏవైతే ఎఫర్ట్స్ పెట్టారంటే మీ పర్సన్కి మనీ పరంగా హెల్ప్ చేస్తున్నారు. సో చాలా అంటే చాలా చేశారు మీ పర్సన్కి, కేరింగ్, ప్రేమ ఇవన్నీ ఇచ్చారు. సో మీరు వెయిట్ చేస్తున్నారు, మీరు పెట్టిన ఎఫర్ట్స్కి ఎప్పుడైనా ఈ పర్సన్ చేంజ్ కాకుండా ఉంటారా, నా వైపు ఆలోచించకుండా ఉంటారా అనేది ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ పర్సన్ గురించి మీరు ఇంకా వెయిట్ చేస్తున్నారు, ఈ పర్సన్ చేంజ్ అవుతారేమోనని వెయిట్ చేస్తున్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే వాళ్ళ టాక్సిక్ బిహేవియర్ అండి. వాళ్ళు టాక్సిక్ బిహేవియర్తో మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. మిమ్మల్ని అర్థం చేసుకోకుండా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే వేరే ఆప్షన్స్ ఉన్నా కానీ వాళ్ళ వైపు వెళ్ళి, థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ వైపు వెళ్ళి మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారు. వీళ్ళు చాలా నమ్మించి మోసం చేశారండి. అంటే కొంతమందిని ట్రస్ట్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, చాలా నమ్మించి బాధ పెట్టారు మిమ్మల్ని. సో ఈ రిలేషన్ కొంతమందికి అనిపిస్తుంది మీకు ఈ పర్సన్ని నమ్మొచ్చా నమ్మకూడదా, ఈ రిలేషన్ కంటిన్యూ చెయ్యొచ్చా చేయకూడదా అని కన్ఫ్యూజన్ ఉంది. అసలు ఈ పర్సన్ వస్తారా రారా, ఈ పర్సన్ చేంజ్ అవుతారా లేదా, ఈ రిలేషన్లో నేను ముందుకు వెళ్తానా లేదా అనేది మీకు కన్ఫ్యూజన్ ఉందండి ఈ రిలేషన్లో. సో ఎందుకంటే ఈ పర్సన్ చాలా ఈగోయిస్ట్ అనమాట, చాలా ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది ఈ పర్సన్కి. చాలాసార్లు ఈ పర్సన్ ఈగో చూపించారు, కానీ మీరైతే సెల్ఫ్ రెస్పెక్ట్ అండి, అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా ఉన్నారు మీరు. ఇక్కడ మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, కానీ ఈ పర్సన్ దగ్గర ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది మీరు యూజ్ చేయరనమాట. మీరు ఏంటంటే మీరు ఎప్పుడు తగ్గి ఉంటారు, ఈగో చూపించరు. కానీ ఈ పర్సన్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. మీరు ఎప్పుడు తగ్గించుకునే ఉంటారు, ఎందుకంటే మీ పర్సన్ వదిలేసుకోవడం మీకు ఇష్టం లేదు కాబట్టి. మీది చాలా జెన్యున్ లవ్ అండి. మీ మనసు మీకు ఎప్పుడు చెప్తూ ఉన్నా, ఎదుటి వాళ్ళు చెప్తున్నా ఎందుకు ఈ పర్సన్ని కానీ అనిపిస్తూ ఉన్నా సరే మీరు ఈ పర్సన్ని వదలరు. ఎందుకంటే ఈ పర్సన్ మీద మీకు చాలా జెన్యున్ లవ్ ఉంది, ఈ పర్సన్ని మీరు మర్చిపోలేరు. స్టిల్ ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారండి, ఎంత రిస్క్ అయినా చేసుకోవడానికి రెడీగా ఉన్నారు మీరు. సో ఈ పర్సన్తో కొన్ని ఇబ్బందులు ఉన్నా, ఈ పర్సన్ బిహేవియర్ ఎలా ఉన్నా, ఈ పర్సన్ చేంజ్ చేసుకొని ఈ పర్సన్ని మార్చుకొని మీ లైఫ్లో కంటిన్యూ చేయాలని అనుకుంటున్నారు. కానీ ఈ పర్సన్ వదలాలని అయితే అనుకోవడం లేదు. ఒక్కోసారి మీకు డౌట్ అయితే వస్తుంది, ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, ఈ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అని డౌట్ అయితే ఉంది మీకు. బట్ స్టిల్ ఏంటంటే ఈ రిలేషన్లో మీకు ఉండటానికే ఇష్టంగా ఉంది, ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు ఉంది జెన్యున్ లవ్ కాబట్టి మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరు కెరీర్ గురించి కానీ, ఏదైనా జాబ్ ఉంటే ఏదైనా జాబ్ కోసం మీరు ప్రమోషన్ కోసం చూస్తూ ఉన్నా కానీ అదైతే చూస్తున్నారండి. మీరు వెయిట్ అయితే చేస్తున్నారు. జాబ్ కానీ, కెరీర్, స్టడీ పరంగా కానీ ఏదైనా రిజల్ట్ ఉంటే ఆ రిజల్ట్ కోసం కానీ మీరు ఎదురైతే చూస్తున్నారండి, వెయిట్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి. కానీ ఇక్కడ వెయిటింగ్ అయితే కనిపిస్తుంది, సంథింగ్ దేని గురించి మీరు వెయిట్ అయితే చేస్తున్నారు. సో మీకు హెల్పింగ్ నేచర్ కూడా ఎక్కువ. మీ పర్సన్కి మ్యాక్సిమం కొంతమంది మీరే మనీ హెల్ప్ చేసి ఉంటారు, కొంతమందికి మీ పర్సన్ మీకు ఇవ్వడం, మీ పర్సన్కి మీరు ఇవ్వడం అలా అయితే చేశారండి. ఈ పర్సన్ మీకు పాస్ట్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ బాగానే ఉంది. సో అదే మీరు ఇప్పుడు కూడా అలాగే మీ రిలేషన్ ఉండాలని చూస్తున్నారు. ఈ రిలేషన్లో మీకు కంటిన్యూ అవ్వాలనేది చూస్తున్నారండి. సో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుందండి, మీకు మీ పర్సన్కి మధ్యలో ఫ్యామిలీ ఉంది.
కొంతమందికి మీ పర్సన్ మీ రిలేటివే. సడన్గా చేంజ్ వచ్చిందండి. మీరు చాలా హ్యాపీగా ఉన్న సమయంలో అంటే సడన్గా మీ రిలేషన్లో చేంజ్ అనేది వచ్చింది, బ్రేకప్ అనేది అయ్యింది. సో మీ పర్సన్తో మీరు చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి. అంటే మీ పర్సన్ లేకపోతే ఏడవడం అనేది, మీ పర్సన్ ఎక్కువగా తలుచుకో 24/7 మీ పర్సన్ గురించి ఆలోచించడం అనేది చేస్తున్నారు కూడా. సో న్యూ బిగినింగ్ అవ్వాలని ఉంది మళ్ళీ మీకు. మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి, చాలా ఇష్టం. మళ్ళీ న్యూ బిగినింగ్ కావాలని అయితే మీరైతే కోరుకుంటున్నారు. కొంచెం కన్ఫ్యూజన్ ఉన్నా, కొంచెం డౌట్ ఉన్నా, కొంచెం స్టక్ అయినా స్టిల్ ఈ రిలేషన్లో మీరు కంటిన్యూ చేయాలనే ఉందండి. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ అనుకోండి అండి, వాళ్ళ ఇమేజ్ ఊహించుకోండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో మీ పర్సన్ అయితే మనీ గురించి ఆలోచిస్తున్నారండి ఎక్కువగా కొంతమంది. సో అటు మనీ గురించి, వాళ్ళ కెరీర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ గురించి, అన్నిటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ మీ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు కానీ ఎలా అయితే ఈ మిస్టేక్స్ ఉన్నాయో, ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ ఏదో ఒక రకంగా సాల్వ్ చేసి మీతో కంటిన్యూ చేయాలనేది అనుకుంటున్నారు. మీ తప్పులు ఏదైనా ఉన్నా, వాళ్ళ మిస్టేక్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ ఒకరికొకరు అంటే ఒప్పుకొని వాటన్నిటినీ వదిలేసి మళ్ళీ మీతో ఉండాలనే చూస్తున్నారు. ఈ పర్సన్ అయితే మీ రిలేషన్ ఎలా ముందుకు తీసుకెళ్లాలనేది ఆలోచిస్తూ ఉన్నారండి. కానీ ఎలా ముందుకు తీసుకెళ్లాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. బట్ ఈ పర్సన్కి అయితే మీ మీద రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఉంది. ఏంటంటే ఈ పర్సన్ ఒక లేడీకి భయపడుతున్నారండి. వాళ్ళ మదర్కి కావచ్చు, రొమాంటిక్ థర్డ్ పర్సన్కి కావచ్చు, ఆ ఒక లేడీకి అయితే భయపడుతున్నారు. వాళ్ళ వల్లే మీ పర్సన్ మీ లైఫ్లో అంటే సారీ మీ రిలేషన్లో ఉండట్లేదు ఈ పర్సన్. సో మీకు దూరంగా ఉండడం కానీ, మిమ్మల్ని వదిలేయడం కానీ, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం కానీ చేస్తున్నారు ఒక లేడీ వల్ల మీ పర్సన్. కానీ ఎంత అవాయిడ్ చేసినా, ఎవరి గురించో మిమ్మల్ని అవాయిడ్ చేసినా, సో ఎందుకంటే వాళ్ళు ఎవరి గురించి అయితే చేస్తున్నారో అక్కడ వాళ్ళున్నా సరే వీళ్ళు హ్యాపీగా అయితే లేరండి. వీళ్ళ వెనకాల వాళ్ళ ఫ్యామిలీ ఉన్నా లేదా వేరే ఆప్షన్స్ ఉన్నా ఏమున్నా సరే వీళ్ళు హ్యాపీగా లేరు, ఎలోన్గానే ఉన్నారు. ఎందుకంటే ఈ సపరేషన్ అనేది వాళ్ళకి నచ్చడం లేదు. చాలా ఎమోషనల్గా వీళ్ళు కూడా మీకు కనెక్ట్ అయిపోయారు. సో చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు వీళ్ళు మీకు చేసిన దానికి. అంటే మిమ్మల్ని బాధ పెట్టి చీట్ చేశారు కదా, సో ఏవైతే మాటలు అన్నారో నిలబెట్టుకోలేకపోయారు కదా, సో వాళ్ళైతే ఎలోన్గానే ఫీల్ అవుతున్నారు. మీరు లేరు, సో వాళ్ళైతే ఎలోన్గానే ఫీల్ అవుతున్నారు ఈ సెపరేషన్లో. సో కొంతమందికి మీరు హెల్ప్ చేసి ఉంటే కనుక మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. మీరు చేసిన హెల్పింగ్ వాళ్ళకి గుర్తొస్తుంది. మీరు ఏదైనా హెల్ప్ చేసి ఉంటే వాళ్ళకి మీ హెల్పింగ్ గుర్తొస్తుంది.
సో ఈ పర్సన్కి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలని ఉందండి, మీతో ఉండాలని ఉంది ఈ పర్సన్కి. ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నాయి, బట్ ఈ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. సో అంటే వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళకి వేరే సంబంధాలు తేవడం కానీ అలాంటివి అయితే చేస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేదు. ఇక్కడ కొంతమంది టీచర్స్ కనిపిస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్కి అయితే రీయూనియన్ అవ్వాలని ఉందండి. ఈ పర్సన్కి మీ మీద పొసెసివ్ కూడా ఉంది. మీరు ఎవరితో ఉన్నా వాళ్ళకి నచ్చదు. సో ఈ పర్సన్ అయితే తన ఫీలింగ్స్ మొత్తం హోల్డ్ చేసి పెట్టుకున్నారనమాట. వాళ్ళ ఫీలింగ్స్ బయటికి చెప్పకుండా అలాగే లోపల పెట్టేసుకొని ఉన్నారు. ఏమి ఈ పర్సన్ ఏమి మాట్లాడలేదు అంటే ఈ పర్సన్ ఏమి చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు. బట్ స్టిల్ ఏంటంటే వాళ్ళైతే బాధతోనే ఉన్నారండి, సైలెంట్గా ఉన్నారు, కానీ వాళ్ళైతే ఎలోన్గానే ఫీల్ అవుతున్నారు. సో మీకు దూరంగా ఉన్నప్పుడు మళ్ళీ వేరే వాళ్ళతో ఉండాలన్న ఆలోచన కూడా లేదు. స్టిల్ అయితే వాళ్ళు ఆ ఎలోన్గానే కనిపిస్తూ ఉన్నారు. సో మళ్ళీ మీ రిలేషన్లోకి రావాలనుకుంటున్నారండి. ఈ పర్సన్ వెయిట్ చేస్తూ ఉన్నారు. సడన్గా ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి వెళ్ళారు అంటే కొన్ని సడన్గా వాళ్ళ ఫ్యామిలీ వద్దంటాం కానీ, థర్డ్ పర్సన్ గురించి కానీ, ఏదైతే మీ మధ్య జరిగిన గొడవలు కానీ సడన్గా ఈ పర్సన్ మీకు దూరం అయ్యారండి. సడన్గా ఈ పర్సన్ మీ నుంచి వెళ్ళిపోయారు, మిమ్మల్ని బాధ పెట్టి, అది ఈ పర్సన్కి తెలుసు. బట్ ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే రిస్క్ అయినా తీసుకొని మళ్ళీ మీతో మాట్లాడటం కానీ అలా అయితే చేయాలనుకుంటున్నారండి. మీ దగ్గరికి అయితే రావాలనుకుంటున్నారు ఈ పర్సన్. వెళ్ళారు కానీ వాళ్ళకి మీరే గుర్తొస్తున్నారు. ఈ పర్సన్ ఎక్కువగా ఫ్యామిలీ మాట వింటారండి. ఫ్యామిలీ అంటే ఎక్కువగా వాళ్ళ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. సో ఎక్కువగా వాళ్ళ మాటలు వినడం కానీ అలాంటివి అయితే చేస్తారండి ఈ పర్సన్. సో మీ గురించి మీ ఫ్రెండ్స్ ఎవరైనా మ్యూచువల్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళని అడగటం కానీ మీ గురించి అలా అయితే చేస్తూ ఉన్నారు కొంతమంది. కొంతమందికి రిలేటివ్స్ అండి మీ పర్సన్. సో మీ రిలేషన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలా అని ఆలోచిస్తున్నారు మీ పర్సన్. సో న్యూ బిగినింగ్ అవ్వాలని ఉందండి మీ పర్సన్కి కూడా. కొంతమంది మీ పర్సన్స్ జాబ్ పరంగా కూడా మనీ ఎర్నింగ్ అంటే కొత్త జాబ్ చూసుకోవడం కానీ మనీ మీద ఫోకస్గా ఉన్నారు, మనీ ఎర్నింగ్ చేయడంలో ఫోకస్గా ఉన్నారు. సో ఎలా బ్యాలెన్స్ చేయాలో ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ అటువైపు కెరీర్ని, ఫ్యామిలీని ఎలా బ్యాలెన్స్ చేయాలి అండ్ రిలేషన్ని కూడా అంటే మిమ్మల్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారండి. మీకైతే ఎలా నీతో న్యూ బిగినింగ్ జరగాలని ఉందో కొన్ని ఏదైతే సిచ్యువేషన్స్ ఉన్నాయో సేమ్ వాళ్ళు కూడా అలాగే ఆలోచిస్తూ ఉన్నారండి. ఈ సిచ్యువేషన్ అన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, మిమ్మల్ని సిచ్యువేషన్స్ బ్యాలెన్స్ చేసుకొని మీతో న్యూ బిగినింగ్ చేయాలని వీళ్ళకి కూడా ఉంది. కాకపోతే కొన్ని చాలా అడ్డంకులు అయితే ఉన్నాయండి, కొన్ని కాదు చాలానే ఉన్నాయి. సో అవన్నీ కూడా ఏదో ఒక రకంగా బ్యాలెన్స్ చేసుకొని మీతో అయితే ఉండాలని అయితే కోరుకుంటున్నారు. కాకపోతే కొన్ని ఏదైతే ఉన్నాయో కొన్ని రీజన్స్ వల్ల అయితే వీళ్ళు మీకు దూరంగా ఉన్నారు. బట్ వీళ్ళకైతే మీతో న్యూ బిగినింగ్ అయితే అవ్వాలని ఉందండి. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అయితే అవుతుంది. అంటే మళ్ళీ ఈ పర్సన్ వస్తారు, బట్ కొంత టైం అయితే పడుతుంది. కానీ ఈ పర్సన్ అయితే రావాలని అయితే అనుకుంటున్నారండి. మీ మీద అయితే పాజిటివ్ ఫీలింగ్సే ఉన్నాయి ఈ పర్సన్కి. ఓకేనా? క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో 111 అని అయితే కామెంట్లో పెట్టండి అండ్ క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? పాజిటివ్గా థింక్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి, కాల్ చేయండి, ఓకేనా? Thank you so much.